స్వామియే శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ శబరిమల పద్దెనిమిదవసారి మహాపాదయాత్రలో భాగంగా పదిహేనవ రోజు యాత్రా కార్యక్రమం మొదలైంది. రాత్రి పాకలబట్టి దాటిన తర్వాత ఊర్లో ఊరి చివరనున్న చిన్న ప్రదేశంలో విశ్రాంతి తీసుకోవడం జరిగింది. రాత్రి ఉదయం రెండున్నర గంటలకు యాత్ర మొదలుపెట్టి తుంపూరు మేటూరు సేల్ ట్యాక్స్ ఆఫీస్ దాటేసి టోల్ ప్లాజా దాటిన తర్వాత అక్కడి నుంచి తుంపూరు చెక్ పోస్ట్ దగ్గర రైట్ సైడు అమ్మవారి దేవాలయం దగ్గర మధ్యాహ్నం విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఈ మధ్యలో మనం విశ్రాంతి తీసుకోవడానికి అందుకే ఏంటంటే అది ఘాట్ సెక్షన్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ యాత్ర తొందరపడి నిర్ణయం తీసుకోకుండా కొంచెం ఉదయం కూడా తొందరగా రెండున్నర గంటలకే మొదలు పెట్టకుండా ఎప్పుడులాగా ఈ రోజు కొంచెం లేటుగా మొదలు పెట్టడం జరిగింది. ఆ యాత్రలో భాగంగా మధ్యాహ్నం తుంపూరు చెక్ పోస్ట్ దగ్గర ఉన్న అమ్మవారి దేవాలయానికి చేరుకోవడం జరిగింది. మధ్యాహ్నం అక్కడ విశ్రాంతి తీసుకుని కొంచెంసేపు ఉండిన తర్వాత సాయంత్రం జోడుగుళ్ళ దేవాలయానికి యాత్ర మొదలెట్టాం. సేలం రోడ్డు ఘాట్ సెక్షను మొదలుపెట్టి అక్కడి నుంచి జోడుగుళ్ళ టెంపుల్ దాటుకుని కమలాపురం దగ్గరలో అంటే అనగా మన జోడుగుళ్ళ దేవాలయం దాటేసిన తర్వాత అక్కడ కూడా ఎక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వాళ్ళ ప్రదేశం ఇవ్వకపోవడం వల్ల ఆడ నుంచి కొంచెం ముందుకొచ్చి మేము ఆడ నుంచి కొంచెం ముందుకు రాగానే అక్కడ రామాలయం ఉంటే అక్కడ వారిని కూడా అడిగాం. వారు కూడా ఎటువంటి ప్రదేశాన్ని ఇవ్వమని చెప్పాను. అందువల్ల కొంచెం ముందుకు వచ్చి చిన్న పల్లెటూరులో లెఫ్ట్ సైడ్ చిన్న అమ్మవారి దేవాలయం మరియు వినాయక స్వామి దేవాలయం దగ్గర విశ్రాంతి తీసుకోవడం జరిగింది నిన్న రాత్రి. అలాగే పదిహేనవ తారీఖు పదిహేనవ రోజు యాత్ర పరిపూర్ణంగా పూర్తి అయింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనం ఈ ఘాట్ సెక్షన్లో కొంచెం అడవి మార్గం కూడా చిన్నగా అడవి మార్గంలా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కరుగా ప్రయాణం చేయకుండా ఒకరిద్దరు ముగ్గురు ప్రయాణం చేయగలిగితే బాగుంటుంది. అలవాటు ఉన్నవారు అయితే భయం ఉండదు. భయంతో ఉండే వారికి మాత్రం కొంచెం యాత్ర చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి వస్తుంది. అలాగే యాత్ర ఈ ఘాట్ సెక్షన్లోకి వచ్చేసరికి మనం ప్రతి ఒక్కరూ కూడా లైట్లు బాగా ఉపయోగించవలసి వస్తుంది. ఖచ్చితంగా వెహికల్స్కి అది ఘాట్ సెక్షన్ డౌన్ ఫాల్స్ ఉంటుంది కాబట్టి వాహన వాళ్ళు స్పీడ్ వెళ్ళడానికి ఎక్కేటప్పుడు వాహనాలు ఎక్కువ లోడుతో ఉంటాయి కాబట్టి తొందరగా వెళ్ళడానికి వాళ్ళు వెళ్ళలేక ఆ వే వెహికల్స్ ఇబ్బంది పడుతూ ఉంటాయి కాబట్టి వాటికి అర్థం వెళ్ళకుండా మనం చూసుకుంటే బాగుంటుంది. అలాగే పైనుంచి వెనక నుంచి వచ్చే వెహికల్స్ డౌన్ ఉంటుంది కాబట్టి మనం మీద నుంచి వెళ్ళే అవకాశం ఉంటాయి. పక్కన లోయ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. యాత్రలో ఎక్కడ కూడా మనం ఆదమరిచి ఉంటే కనుక ఆటంకాలు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి యాత్రలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పాదయాత్ర కానీ సైకిల్ యాత్ర చేసేవారు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రదేశంలోకి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం యాత్రని సాగించగలిగితే కనుక మనం అనుకున్న సంకల్పం మన యాత్ర ఆనందకరంగా ఆ, జ- సాగుతుంది. ఇది ఏ ఒక్క గురుస్వామికి ఇబ్బంది కలగకుండా మిగతా వారందరూ కూడా హ్యాపీగా యాత్రని చేసుకోగలుగుతారు. స్వామి శరణమయ్యప్ప. ఈ విషయాన్ని అందరూ కూడా తెలియజేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలుగుతారు. మరి ఈ పదహారవ రోజు యాత్రలో మనం శాల యాత్రలో ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. స్వామి శరణమయ్యప్ప.